విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్ గా చాలా మందికి అనేక రకమైన కోరికలు ఉంటాయి.
ఆ!
మనుషులం కాబట్టి రకరకాల కోరికలు ఉంటూ ఉంటాయి.
ఆ!
కొన్ని కొన్ని బలంగా దృఢంగా కూడా ఉంటాయి, ఖచ్చితంగా ఇది మన జీవితంలో అవ్వాలి అని.
ఆ! ఆ!
అయితే కోరికలు ఉండడం సహజం, కానీ కోరుకునే విధానం కూడా ఏదైనా ఉంటుందా? అంటే పలానా టైంలో మనం ఈ విధంగా కోరుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు, ఆ టైంలో ఏదనుకున్నా మంచి అవుతుందని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
ఆ! ఆ!
ఉదయం తెల్లవారుజామున ఏదైనా మంచి అనుకుంటే అవుతుందని పెద్దవాళ్ళు అంటారు. అయితే కోరికలు దేవుణ్ణి ఏ విధంగా కోరుకోవాలి, ఏ టైంలో కోరుకోవాలి?
అవును. చాలా మంచి ప్రశ్నమ్మ. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ కోరిక అంటే ఇష్ట కామ్యార్థము అని అర్థము. ఇక్కడ తథాస్తు దేవతలు తిరిగేటటువంటి సమయము సాయం సంధ్య వేళ సమయం. అంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఆకాశ మార్గం ద్వారా సంచరిస్తూనే ఉంటారు. కానీ వాళ్ళు వాళ్ళ నోటి నుండి తథాస్తు అనే మాట తప్ప ఇంకా వేరే మాట అనేటటువంటి వాళ్ళ నోటి నుంచి రాదు. వాళ్ళు నిరంతరం మూడు వందల అరవై ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఆకాశ మార్గంలో సంచరిస్తూనే ఉంటారు. భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి సమయం ప్రదోషకాలం, అంటే సాయంకాలము అని అంటాం. అందుకే సాయంకాలం అయింది, సంధ్య వేళ అయ్యిందంటే అపశకునపు మాటలు మాట్లాడకూడదు, నెగిటివ్ మాట్లాడకూడదు, నెగిటివ్ ఆలోచించకూడదు అని చెప్తూ ఉంటారు.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా తథాస్తు దేవతలు వింటే వాళ్ళు తథాస్తు అంటే అది తప్పకుండా జరిగి తీరుతుందని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. సనాతన ధర్మం ప్రకారం, పురాణాల గాథ ప్రకారం అది కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. రెండవది ఏంటి అని అంటే కనుక కోరిక. మనం కోరుకునేటటువంటి కోరిక ఎప్పుడైనా చూడండి, ధర్మబద్ధమైనటువంటి కోరిక, న్యాయబద్ధమైనటువంటి కోరిక, ఇతరులకు హాని చేయనటువంటిది, మనకు మేలు చేసేటటువంటిది, మన బాగు కోసం మనం జీవితంలో వృద్ధిలోకి రావడానికి కోరుకునేటటువంటి కోరిక అది ఎప్పుడైనా భగవంతుడు నెరవేర్చే తీరుతాడు. దానికి సమయము, సందర్భము అలాంటివి ఏమీ లేదు. ఎందుకంటే ఒక మంచి పని చేయడానికి ముహూర్తం అవసరం లేదన్నట్టుగా ఎలాగైతే చెప్తామో, ఒక మంచి కోరిక నువ్వు జీవితంలో వృద్ధిలోకి రావడానికి చేసేటటువంటి కోరిక, ప్రయత్నము భగవంతుడికి ఏ సమయంలోనైనా కోరుకోవచ్చు. అంతెందుకండి, మీ జీవితంలో మీ ఇష్టమైనటువంటి కోరిక నెరవేర్చుకోవడానికి బ్రహ్మ ముహూర్తం అనేటటువంటి సమయం ఒకటి ఉంటుంది. ప్రతి ఒక్కరికి తెలుసు. ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు బ్రహ్మ ముహూర్త సమయం ఉంటుంది. నువ్వు ఆ టైంలో గనక లేచి చక్కగా స్నానం చేసి రెడీ అయిపోయి నీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక చెప్పుకొని మనసులో నువ్వు మెడిటేషన్ చెయ్యి. ఆ మెడిటేషన్లో నువ్వు మంత్రం ఏం చెప్తావు అని అంటే గనక, వాక్కు సిద్ధించడానికి, అలాగే నీ జీవితంలో కోరికలు నెరవేరడానికి ఆ బ్రహ్మ ముహూర్తంలో లేచి తప్పకుండా నువ్వు మెడిటేషన్ అంటే యోగా, ధ్యానం లాంటివి చేసుకోండి. ఆ ఒక్కటి చేసుకుంటే చాలు, నీ జీవితంలో ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. పాజిటివ్ ఎనర్జీస్ కానివ్వండి, లేదా దైవిక పరమైనటువంటి శక్తి కానివ్వండి, అవన్నీ యూనివర్సల్ శక్తి నీకు కనెక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. నీకు యూనివర్సల్ శక్తి నీకు కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుంది? నువ్వు మాట్లాడినది, నువ్వు అనుకున్నది, నువ్వు చేసింది ఏదైనా సరే నీ జీవితంలో అది నెరవేరి తీరుతుంది. ఇప్పుడు కొంత కొంత మనుషు కొంతమంది మనుషులకు తమకు తెలియకుండానే తమ శరీరంలో సిక్స్త్ సెన్స్ అని చెప్తూ ఉంటా అంటుంటాము. అంటే జరగబోయేది ముందుగానే ఊహించేటటువంటి శక్తి ఆటోమేటిక్గా మన శరీరంలో ఉంది. కానీ అది మాయ అనే ద్వారా కమ్ముకుపోయి మనం ఏం చేస్తున్నామో కూడా మనకు అర్థం కాదు. జీవన కాదు.
అందరికీ యాక్టివేషన్ అవ్వదు కదా గురుగారు.
ఎందుకంటే సహస్రాది చక్రాల్లో మనిషి సహస్రాది చక్రాలు ఎప్పుడైతే యాక్టివేషన్ అవుతూ అవి నిరంతరము సాధన చేస్తూ ఉంటాయో అప్పుడు మనిషి తెలియకుండానే ఒక అతీతమైనటువంటి శక్తిని పొందగలుగుతాడు. దాన్నే దైవిక సాధన అని అంటూ ఉంటాము. మన శరీరంలో ఉండేటటువంటి సహస్రాది చక్రాలు ఏదైతే నాభి నుంచి శిరస్సు వరకు ఉంటాయో వాటిని సహస్రాది చక్రాలు అంటాం. ఆ సహస్రాది చక్రాలు మొత్తం యాక్టివేట్ అయ్యాయి అనుకోండి, ఆ వ్యక్తి సాక్షాత్తు దైవంతో సమానం. అతనికి పంచభూతాలను కంట్రోల్ చేసే శక్తి ఏర్పడుతూ ఉంటుంది. మనిషి మనసులో ఏం అనుకుంటున్నాడో ముందుగానే ఏర్పరిచే అత ఆలోచించే శక్తి ఏర్పడుతూ ఉంటుంది.
అది కొంతమందికి సాధ్యం అవుతుంది కదా గురుగారు.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ ఇప్పటికీ సాధ్యమైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళందరూ మనకు కనిపించలేరు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఎవరికైతే సహస్రాది చక్రాలు యాక్టివేట్ అవుతాయో వాళ్ళకు డబ్బుతో సంబంధం లేదు, ఆహారంతో సంబంధం లేదు, నిద్రతో సంబంధం లేదు, జీవన విధానంతో సంబంధం లేదు. పూర్తిగా భగవంతుని పరమాత్మలో లీనమైపోతారు. ఇక వాళ్ళు ఆకలి, నిద్ర, భూమి, ఆస్తులు, గొడవలు, బంధుత్వము, పె పెళ్ళాము, భార్య, పిల్లలు ఇవన్నీ ఏమి ఉండవు ఇక వాళ్లకు. వాళ్ళకి దైవిక పరమైన ఇప్పుడు భగవంతుడికి ఏం బంధాలు లేనట్టుగా వాళ్ళు కూడా భగవంతుడి యొక్క దాంట్లో లీనమైపోయి ఈ జగత్తంతటికీ కూడా ఈ యొక్క శరీరం అంతా కూడా పరమాత్మలో లీనమైపోతుంది. కాబట్టి పరమాత్మని మనము ప్రసన్నం చేసుకోవడం ముఖ్యమని చెప్పేసి ఆ కోవలో వెళ్ళిపోతారు, దేవుడికి దగ్గరగా వెళ్ళిపోతారు.
దేవుడికి దగ్గరగా ఉంటారు.
లైక్ నాగసాధువులు, అఘోరీలు, బాబాలు, మునులు, ఋషులు ఈ రకంగా ఆ కోవకు వెళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును.
కాబట్టి వాళ్ళు ఎలాంటిది కోరుకున్నా జరిగిపోతుంది. కాబట్టి యూనివర్సల్ శక్తి మనకు కనెక్ట్ కావాలంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి నువ్వు నీ మీకు చెప్తున్నా, మీరు ఏ కోరికైనా కోరుకోండి. ఎగ్జాంపుల్గా నాకు డబ్బు కావాలి, లేదా నాకు ఉద్యోగం కావాలి అని ఏదైనా ఒక కోరికతో బలంగా సంకల్ప బలం చాలా ముఖ్యము. నువ్వు ఏదో నేను చెప్పానని చెప్పో, లేదా నీ సరే ఇది చేసి చూద్దామని చెప్పే కాదు, మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చేస్తే కోరిక ఎలాంటిదైనా సరే ఇరవై ఒక్క రోజులు ఇట్లా ఇట్లా చిటికేసి ఇరవై ఒక్క రోజులు అయిపోయేసరికి ఆ కోరిక నెరవేరిపోతుంది. కాకపోతే నన్ను నాకు ఫోన్ చేసి చెప్పండి. అది నువ్వు నీ మీద నమ్మకం. నేను ఈ మధ్యకాలం కుంభమేళలో కాశీకి వెళ్ళాను కదా, అక్కడ కాశీలో ఒక నాగసాధువుని అఘోరిని కలిశాను.
అవును.
ఆయన ఒకటే ఒక మాట చెప్పారు, ఆప్కే ఊపర్ భరోసా రఖో, బాత్ మే ఈశ్వర్కే ఊపర్ భరోసా రఖో. ఎందుకంటే నీ మీద నీకు విశ్వాసం లేకపోతే నువ్వు భగవంతుణ్ణి ఎన్నిసార్లు పూజించినా కూడా వ్యర్థమే, అది నిష్ప్రయోజనమైనటువంటి కారణమే. నీ మీద నీకు నమ్మకం ఉంచుకొని పరమాత్ముని ధ్యానం చెయ్యు, ఆ పరమాత్ముడు నీలో ఐక్యమవుతాడు అనేటటువంటిది చెప్పారు. అంటే ఇప్పుడు ఈ యోగులు మునులు మాట కొద్దిగా మాట్లాడి ఒకే ఒక మాట మాట్లాడతారు, కానీ దాంట్లో చాలా అంతరార్థం ఉంటుంది.
అవును
అది తెలుసుకోవాలి అని అనుకుంటే మన జన్మ సరిపోదు.
సరే,
ఆయన చెప్పినటువంటి మాటలు నాకు ఒకటే అర్థమైంది, ఆప్కే ఊపర్ భరోసా రఖో, ఫిర్ మే బాద్ మే పర ఈశ్వర్ కే ఊపర్ భరోసా రఖో. జబ్ ఆప్కే పాస్ ఆయే कौन लोग आते ना, उन्हें पूरे लोग आपके ऊपर भरोसा रखते. కైకి బోల్తో ఆప్కే ఊపర్ ఆప్కు భరోసా రహే తో అంటే నీ మీద నీకు నమ్మకం ఉంటే ఆ పరమాత్ముడు నీ వెంట ఉంటాడు.
నీ మీద నీకు నమ్మకం.
నీ మీదనే నీకు నమ్మకం లేకపోతే పరమాత్ముడు కూడా నీ వెంట ఉండడు.
ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి,
మన నమ్ముకోవాలి. ఆ తర్వాత భగవంతుడు మన దగ్గరకు వచ్చినప్పుడు నిన్ను నమ్ముకొని వచ్చినటువంటి వారికి నువ్వు కాదు సమాధానం చెప్పింది, నీలో ఉన్న పరమాత్ముడు చెప్తాడు సమాధానము. అంటే దీంట్లో ఇంత లోతుగా ఉన్నటువంటి సమాధానం. అందుకే నీ కోరిక ఎలాంటిదైనా సరే నెరవేరాలంటే బ్రహ్మ ముహూర్తంలో ట్వంటీ వన్ డేస్ నీ మనసులో ఒక సంకల్పం, ఒకే సంకల్పం, మళ్ళీ నువ్వు మల్టిపుల్ చాయిస్గా నాకు డబ్బు కావాలి, ఉద్యోగం కావాలి, ఇల్లు కావాలి, బంగారం, ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ కాదు. నీ జీవితంలో దేనితోటైతే నువ్వు బాధపడుతున్నావో వాటిని నువ్వు దక్కించుకోవాలంటే ఈ రకంగా ఒకే కోరిక మనసులో బలంగా కోరుకో. అది బ్రహ్మ ముహూర్తంలో లేచి నువ్వు మెడిటేషన్, మెడిటేషన్ అంటే కూడా ఏం లేదండి, నేను ఒక చిన్న మంత్రం చెప్తాను, శివ పంచాక్షరి మంత్రం. ఓం నమ శివాయ అనేటటువంటి ఒక్క శివ పంచాక్షరి. ఎప్పుడైనా మీరు గమనించండి, మన నోటి నుంచి ఓంకారనాదం వచ్చింది అనుకోండి, మన బ్రెయిన్లో ఉన్నటువంటి అనేక నరాలు యాక్టివేట్ అవుతాయి. మీరు మామూలుగా ఓం అని అనుకోండి, నాభి నుంచి శిరస్సు వరకు వైబ్రేట్ అవుతుంది. అంత శక్తి ఉన్నటువంటిది ఓంకార నామము. కాబట్టి ఓం నమ శివాయ అనేటటువంటి నాదాన్ని నువ్వు చక్కగా ఈ ఈ బొ చిటికె ఈ యొక్క బొటన వేలు ప్లస్ ఈ చూపుడు వేలు ఈ రెండు కూడా ఇలా పెట్టాలి. ఇది ఈ ముద్రలో పెట్టి, ఈ ముద్రను ఈ రకంగా పెట్టి మోకాళ్ళ మీద పెట్టి, మనం కూర్చుండగా మోకాళ్ళ మీద పెట్టి ఏమీ ఆలోచించకుండా నీ మనస్సు, నీ యొక్క ధ్యానము, నీ యొక్క ఆలోచనలు శివుడి మీద నువ్వు ఏకీకృతం చేసి ఓం నమ శివాయ, బయట కాదు మనసులోనే అనుకో. అలా అనుకోవడం వల్ల మీరు చెప్పారు కదా ఏదైనా కోరిక నెరవేరాలంటే అది ఇలా చిటిక వేసి ఇరవై ఒక్క రోజులో ఆ కోరిక నెరవేరుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రకమైనటువంటి పద్ధతిని ఆచరించి ఇరవై ఒక్క రోజు తర్వాత నాకు ఫోన్ చేస్తారు, గురుగారు మీరు చెప్పిన ఛాలెంజ్ హండ్రెడ్ పర్సెంట్ ఇది ఛాలెంజ్.
Twenty one days challenge
కానీ మీరు మనసా వాచ కర్మ త్రికరణ శుద్ధితో చేసుకోండి. నేనేదో చెప్పానని కాదు, ఎందుకంటే మీ మీద మీకు నమ్మకం ఉండి విశ్వాసం ఉంటే చేసుకొని ప్రయత్నం చేయండి. సాధనా సాధ్యత ఇది సాధ్యం. నువ్వు సాధన చేయకుండా నేను ఏదో చెప్పారు కదా అని చెప్పి చేయడం కాదు. నీ మనసు లోపల ఆత్మవిశ్వాసం ఉండి దృఢ సంకల్పంతో నువ్వు చేసి చూడు. ఇది నా ఛాలెంజ్. నీ కాకపోతే నేను లక్ష రూపాయలు ఇస్తాను.
ఇదే శాస్త్రం, ఇదే దేవుడు కదా గురుగారు.
అర్చించడం ద్వారా అంతేనమ్మా. భగవ ఇప్పుడు భగవంతుడు పూజలు ఇవన్నీ ఏంటంటే పెద్ద విషయాలు ఏం కాదు.
సింపుల్, చాలా మంది తెలియక కాంప్లికేట్ చేసేసుకుంటున్నారు. అవును.
ఎప్పుడైనా ఆధ్యాత్మికంలో ఉన్నటువంటి మూఢనమ్మకాన్ని కాదు, నమ్మకాన్ని ఏర్పరచుకో. నమ్మకాన్ని ఏర్పరచుకున్నప్పుడు అది మూఢనమ్మకం అనిపించదు. నువ్వు ఎప్పుడైతే ఎదుటి వాళ్ళు చెప్పిందో, పక్కనున్న వాళ్ళు చెప్పిందో, వాళ్ళు చెప్పిందో, వీళ్ళు చెప్పిందో విని విని నీ మైండ్ అంతా క్లమ్జీ క్లమ్జీగా చేసుకున్నావు అనుకో, అది మూఢనమ్మకంగా మారిపోతుంది. అంటే పది మంది చెప్పింది కాదు, ఒక గురువుని ఆశ్రయించు, ఒక గురువు చెప్పినట్టుగా నువ్వు నడుచుకో. అది తప్పైనా ఒప్పైనా ఒక శాస్త్రంలో ఒక మాట ఉందమ్మా, అంటే దాని చిన్న కథ కూడా ఉంది. ఏంటంటే వివేకానందుడు వెళ్తున్నప్పుడు తన వెనక శిష్యులు వస్తూ ఉంటారట. శిష్యులు వస్తున్నారు కదా అని చెప్పేసి ముందు ముందర ఒక గాడిద వెళుతుంది. గాడిద వెళితే ఆ గురువు గారు ఏమన్నా చూడా చూసారా శిష్యులు, అది గుర్రం ఎట్లా పరిగెడుతుందో అని చెప్పేసి అన్నారట. అదేంటి గురువు గారు గాడిదని చూసి గుర్రం అంటున్నారు, ఆ గురువుగారు చెప్పిన దాంట్లో వాస్తవం ఉండొచ్చు అని చెప్పేసి ఆ వెళుతున్నది గాడిదైనా సరే గుర్రం, ఆ గురువు గారు గుర్రం అన్నారు కదా, అది గుర్రమే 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 అని చెప్పేసి అందరూ విశ్వసిస్తారు. అంటే గురువు గారు అది గురువు గారు గుర్రం అంటే గుర్రము, గాడిదంటే గాడిద, అదే విశ్వాసంతో ఉండాలి. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏమన్నారు అని అంటే కనుక, నేను వెళ్తున్నది గాడిద కానీ నేను గుర్రం అన్నాను, మరి మీరు ఎందుకు దాన్ని ప్రోత్సహించారు అంటే గురుగారు మీరు చెప్పారు, గురువు ఏది చెప్తే అది గుడ్డిగా విశ్వసించడం కాదు, నేను తప్పు చెప్పినప్పుడు దాన్ని సరిదిప్పుకొని మీ మీద ఆత్మవిశ్వాసంతో గురువుగారు అది గుర్రం కాదు గాడిద అని చెప్పే ధైర్యం మీలో ఎప్పుడైతే మేల్కొంటుందో అప్పుడు మీ యొక్క తేజస్సు, మీ యొక్క ఆయుష్, మీ యొక్క జ్ఞానము అపారంగా పెరిగింది అని చెప్పేసి నేను విశ్వసిస్తాను అని చెప్పేసి వివేకానందుడు చెప్పాడట. అందుకే ఏదైనా సరే గురువు ఒకే గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు ఏదైతే చెప్తాడో అది క్రమం తప్పకుండా. గురువు ఎప్పుడైనా పరీక్ష పెడతాడు, ఏ గురువైనా సరే ఒకటికి రెండు ఒక వెళ్ళగానే మనకు పరిష్కారం దొరకదు. ఒకసారి వెళ్ళాలి, రెండు సార్లు వెళ్ళాలి, లేదా నీ ప మా నీ యొక్క సమస్యకు పరిష్కారం దొరికినంతసేపు గురువుగారి పాదాలను పట్టుకొని వదలకూడదు. ఎందుకంటే భగవంతుడు మనిషికి ఎన్ని పరీక్షలు పెడతాడో ఆ భగవంతుడి యొక్క సమానమైనటువంటి గురువు కూడా ఒక వ్యక్తికి అదే రకమైనటువంటి విధానాలతో పోలి ఉన్నటువంటి వాడే గురువు. అంటే నీకు వెంటనే గురువు గారి దగ్గర పోతే పరిష్కారం దొరకదు. నువ్వు గురువుగారి దగ్గరని ఆశ్రయిస్తూ ఆశ్రయిస్తూ నువ్వు ఎప్పుడైతే గురువు గారి యొక్క మనసు తెలుసుకుంటావో అప్పుడు నీకు తప్పకుండా నీ జీవితానికి ఒక పరిష్కార మార్గం లభిస్తుంది. కాబట్టి ఈ రకంగా చేసుకోండి, తప్పకుండా మీరు అనుకున్నటువంటి సంకల్పము కోరిక నెరవేరుతుందండి.
ఎక్సలెంట్ గా చెప్పారు గురుగారు. ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ మాతో పాటు మీరు ఎవరు చేస్తున్నారు, నేను కూడా ఖచ్చితంగా నేను చేయగలిగింది నేను కోరుకుని ట్రై చేస్తాను.
హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్, లక్ష రూపాయలు ఇస్తాను అంతే. ఇంకోటి మనం చెయ్యమన్నామని చెప్పేసి మితిమీరినటువంటి కోరికలు లేదా మన చేతిలో
మనకు తెలుస్తుంది మన స్ట్రెంగ్త్ ఏంటనేది, సో దాని ప్రకారం కోరుకోవాలి.
అది మన మన యొక్క మన యొక్క తీరు ఎంతవరకు ఉందో, మనం ఎంతవరకు ప్రయత్నం చేయగలుగుతామో, మన అర్హత ఏంటో దానికి అనుగుణంగానే ఉండాలి తప్ప నేను సీఎం కావాలి, నేను ముఖ్యమంత్రిని కావాలి, నేను కోటీశ్వరుని కావాలి, ఇవి కాదు.
<laughs>
నీ జీవితానికి సంతోష పెట్టేటటువంటి ఏవైతే, కుటుంబం బాగుండాలి, భార్యతో చాలా చక్కగా ఉండాలి, నాకు కావలసినంత నా కుటుంబం గడవడానికి నాకు డబ్బులు కావాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, లేదా నేను జీవితంలో సంతోషంగా ఉండాలి, నా కుటుంబం వృద్ధిలోకి రావాలి, నా పిల్లలు ఎప్పుడూ కూడా నేను చెప్పినటువంటి మాట వినాలి, నా పిల్లలు సక్రమంగా అయినటువంటి బాటలో నడవాలి, విద్యాబుద్ధులు బాగా, ఇవి కోరుకునేటటువంటి. అంతేగాని కోరుకోమన్నాం కదా అని చెప్పేసి ఏది పడితే అది కోరుకుంటే అది నెరవేరదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ లక్ష రూపాయలు ఇస్తారన్నారు కదా గురుగారు, ఇక నేను ఏదంటే అది కోరుకుంటాను, గురుగారు నాకు కాదు, నాకు లక్ష రూపాయలు ఏంటంటే నేను ఇచ్చేవాడిని కాదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఫోన్లు వస్తాయి మీకు.
కాబట్టి అలా కాకుండా నీ అర్హతకు తగినటువంటి కోరిక కోరుకొని నువ్వు బ్రహ్మ ముహూర్తంలో ఈ రకంగా చేసుకో, నీకు హండ్రెడ్ పర్సెంట్ అమ్మా.
ఖచ్చితంగా ట్రై చేద్దాము. ఒక మంచి అలవాటు
ట్రై చేయడం ఏంటమ్మా, నేను బ్రహ్మ ముహూర్తంలో చేసినటువంటి శక్తి సాధనలు ఇప్పటికీ కూడా మాకు వచ్చాయంటే నిజంగా ఆ సాధన యొక్క ఫలితం.
అవును, ఆ సాధనే కదగా. అవును,
సాధన చేస్తే సాధించలేదంటూ ఏదీ లేదమ్మా.
ఎక్సలెంట్ గా చెప్పారు, ప్రాక్టికల్ గా చెప్పారు గురుగారు.
అవునమ్మా,
నిజంగానే ఈ రోజుల్లో మనం ఇలానే ఆలోచించాలి, ప్రాక్టికల్ గా ఆలోచించాలి, దాని తర్వాత దేవుని నమ్ముకోవాలి.
అంతే అంతేనమ్మా, అంతే అంతేనమ్మా.
నమస్తే గురుగారు.
శ్రీమాన్.